నమస్తే, మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఈ రోజు అయితే మాత్రం మనం చూస్తున్నాం నేటి పరిస్థితిలో వాతావరణం అయితే అనుకూలించిన పరిస్థితిలో ఎక్కువ మంది రైతులు అయితే మాత్రం హార్వెస్టింగ్ వైపు అయితే మాత్రం మొగ్గు చూపుతున్నారు. ఎందుకు మొగ్గు చూపుతున్నారు ఏంటనేది అయితే మాత్రం ఇప్పుడు హార్వెస్టింగ్ చేస్తున్నటువంటి 5 ఎకరాల పొలం హార్వెస్టింగ్ చేస్తున్నటువంటి బాబు గారు ఉన్నారు మన దగ్గర. ఆయన ఎందుకు చేస్తున్నారు ఏంటనేది సమగ్ర విశ్లేషణ ఈ రోజు ఈ వీడియోలో మనం చూద్దాం. మన ఛానల్ చూస్తున్నారంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి, దాని పక్కన గంట సింబల్ వస్తుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ Raithannaki thoduga. నమస్కారం సార్.
నమస్తే.
రవి గారు నమస్తే అండి. సార్, అసలు ప్రధానంగా అసలు మిమ్మల్ని కలవటానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ హార్వెస్టింగ్ అనేది ఎక్కువగా ఎక్కడ చూసినా ఎక్కువగా హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నారు. అసలు మీరు ఎందుకు హార్వెస్టింగ్ వైపు మొగ్గు చూపారు అసలు?
కోతకు వచ్చేసి ఒక 8,000, కట్టుబడికి వచ్చి 10,000 అవుతుంది, 9,000 అవుతుంది, రకరకాలుగా నడుస్తున్నాయి.
ఓకే
ఈ ఖర్చులన్నీ చూసుకుంటే శివరాత్రి మన రైతుకి ఏమి మిగిలే ప్రదేశం ఏం కనపడక ఇక చేయగలిగింది ఏమీ లేక ఈ పని చేస్తా ఉన్నాం.
ఓకే. అంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కోత కోయటం కట్టేత కట్టడం సుమారు ఎట్లా ఉంది మార్కెట్లో ఇప్పుడు పరిస్థితిలో?
ఇప్పుడు పరిస్థితి కోత వచ్చేసి 7.5 నుంచి 8 దాకా ఉంది కోతకు వచ్చినందుకు.
ఓకే ఓకే
కట్టుబడికి వచ్చి 6,000 7,000 నడుస్తూ ఉంది.
ఓకే. ఇప్పుడు మీరు
అదే వాతావరణం అనుకూలించకపోతే కనుక 10,000కు కూడా వెళ్ళే అవకాశాలు ఉన్నాయి.
ఓకే ఇప్పుడు ఈ మిషన్ ఎంత
ఇవి కూడా గిట్టుబాటు అవ్వదు. ఈ గింజ కూడా ఇక
ఇది
దాని
చేతికి రాదు.
ఇప్పుడు ఇది కూడా మన చేతికి వచ్చే అవకాశాలు లేకుండా పోతుంది.
ఓకే. ఇప్పుడు మనకి సపోజ్ చూసినట్లయితే ఇప్పుడు ఒక ఎకరానికి ఇది ఎంతసేపట్లో అనేది కటింగ్ వస్తుంది?
ఎకరానికి వచ్చేసి పడకుండా ఉండేటట్టయితే మ్యాక్సిమం ఒక గంటలో అయిపోతుందండి.
ఓకే,
అదే కింద పడితే కనుక గంటన్నరకు అవుతుంది.
గంటన్నర. అంటే ఇప్పుడు ఇది గంటకి ఎంత తీసుకుంటున్నారు?
గంటకు వచ్చేసి 3,000
3000. అంటే ఆ లెక్క చూసుకుంటే ఒక ఎకరం వచ్చేదానికి సపోజ్ 3500 నుంచి ఒక 4000లో అయిపోతుంది.
అయిపోతుంది.
అదే మీరు ఈ వడ్లు ఇప్పుడు సపోజ్ చూసుకుంటే ఈ వడ్లకి మీరు కోత కోసి కట్టేత కట్టి కుప్పేసి వచ్చిన తర్వాత వడ్లకి తేడా అయితే ఏమన్నా ఉంటుందా?
మాకు చాలా తేడా
తేడా ఏమి ఉండదండి.
ఓకే,
ఉంది.
ఇది నిమ్ము శాతం మూలంగా మనకి ఎక్కువ రిజల్ట్ ఇదే కనపడుతుంది.
ఎందుకని?
అది ఆ నిమ్ము మీద నిమ్ముగా ఉంటుంది కనుక ఇదే కొంచెం
ఓకే
ఇప్పుడు అది ఇవాళ 1300, అది 2000 అండి.
సడలింపు వచ్చే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు చూస్తున్నారు డైరెక్ట్ హార్వెస్టింగ్ పోతున్నారు, తీసుకొచ్చి పోతున్నారు. ఈ సపోజ్ ఎంత రేటుకి వెళ్తాయి?
ఇది 13.5 అంటున్నారండి.
ఓ అసలు మామూలుగా మన గవర్నమెంట్ గిట్టుబాటు ధర ఎంత?
గవర్నమెంట్ గిట్టుబాటు ధర అయితే కనుక 15 నుంచి 15.5 దాకా కొనుగోలు
చదవటానికి చెప్పారు కానీ
ఓకే
చేస్తున్నారు.
వచ్చేవాళ్ళు లేడండి.
ఓకే. ఎందుకని అంత రేట్ ఇవ్వట్లేదు మీకు ఇప్పుడు ఈ వడ్లు తేమ శాతం వల్ల?
ఇక అది తేమ శాతం అనేది కాదు, ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి ట్రావెలింగ్ కానీ కాటాకూలు కానీ ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి
ఓకే ఓకే
అరే చిన్న
ఓకే.
ఈ విధంగా అయితే మేము కొనగలం.
ఇప్పుడు సపోజ్ ఎంత రేటుకి వెళ్తాయి?
ఇది 13.5 అంటున్నారండి.
ఓ అసలు మామూలుగా మన గవర్నమెంట్ గిట్టుబాటు ధర ఎంత?
గవర్నమెంట్ గిట్టుబాటు ధర అయితే కనుక 15 నుంచి 15.5 దాకా కొనుగోలు
చదవటానికి చెప్పారు కానీ
ఓకే
చేస్తున్నారు.
వచ్చేవాళ్ళు లేడండి.
ఓకే. ఎందుకని అంత రేట్ ఇవ్వట్లేదు మీకు ఇప్పుడు ఈ వడ్లు తేమ శాతం వల్ల?
ఇక అది తేమ శాతం అనేది కాదు, ప్రజెంట్ అయితే ఇక్కడ నుంచి ట్రావెలింగ్ కానీ కాటాకూలు కానీ ఇవన్నీ చూసుకుంటే వాళ్ళకి
ఓకే ఓకే
అరే చిన్న
ఓకే.
ఈ విధంగా అయితే మేము కొనగలం అనేది.
ఇప్పుడు సార్, ఇప్పుడు సపోజ్ మిషన్తో కోస్తున్నారు, మీకు ఒక ఐడియా ఉంటుంది కదా ఎంత దిగుబడి వస్తుంది ఏంటని.
వచ్చావా? అరే ఇక్కడ మన కొండవాపల్లి కళ్ళు తాటి దగ్గర
అది
అది వచ్చేసి 35 నుంచి
మాయా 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 ఓ మాయా అరవక మాయ, ఇది వెళ్ళిపోద్ది దీంట్లోకి తీసుకుంటుంది సార్.
ప్రదర్శన లారీ మొన్న చెప్పాగా నీకు.
ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం సపోజ్ తీసుకుంటే ఒక ఇప్పుడు ఎకరానికి ఎంత ఎన్ని క్వింటాలు వస్తాయని మీకు ఐడియా ఉంటుంది కదా, ఎన్ని క్వింటాలు వచ్చాయండి అంటే ఎన్ని బస్తాలు?
మ్యాక్సిమం వచ్చేసి 35 నుంచి 40 దాకా వస్తాయండి.
35 నుంచి 40.
40,
అప్పుడు సపోజ్ 35 నుంచి 40 అంటే సుమారు 13,000 వేసుకుందాం.
13,000,
13,000 ఇంటూ ఒకసారి క్యాలిక్యులేట్ చేసి చూద్దాం ఎంత వస్తుందో. తక్కువలో తక్కువైనా ఎట్లయినా మీరు హార్వెస్టర్ కోసుకుని 35 క్వింటాలు అవుతుంది. అది 35 బస్తాలు.
35 కిలో, 35 బస్తాలు.
అది మనం చూస్తే మీరు అమ్ముతున్న రేట్ వచ్చేదానికి ఎంతండి?
30, 13,500, 13.5
1,350 రూపాయలు. 47,250 రూపాయలు అయితే మీకు వస్తుంది.
వస్తుంది.
ఈ 47,250 రూపాయల్లో మీకు మిషన్కి ఎంత పోతుంది అంటే,
గంటకు వచ్చి అయ్యో 4,000 పోతుంది.
ఓకే దీంట్లో నుంచి ఒక 4,000 తీసేద్దాం సపోజ్, మీకు వచ్చేది 43,000 నికరాదాయం.
43,000
దీంట్లో మీరు అప్పుడు అంతకుముందు వేసిన నాట్లు కానీ కోతలు కానీ, సారీ అంతకుముందు వేసిన నాట్లు కానీ దాన్ని పెట్టిన పెట్టుబడి కానీ సుమారు ఎంత అయి ఉండొచ్చు మీకు?
మ్యాక్సిమం 30 నుంచి 35 దాకా అవుతాయండి.
సరే మనకు వచ్చినప్పుడు నికరాదాయం ఒక 30,000 35,000 వేద్దాం. మీకు మిగిలేది ఒక 8,250 రూపాయలు.
నేను ఇంట్రెస్ట్ కూడా రాని పరిస్థితి.
అవి కూడా ఓకే. ఇప్పుడు ఇంట్రెస్ట్ కూడా రాదని చెప్తున్నారు కదా, ఇప్పుడు ఇంట్రెస్ట్ రాని పరిస్థితి. అదే ఇప్పుడు చాలా మంది రైతులు కోత కోస్తున్నారు అంతంత రేట్లు ఇచ్చి, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఏం చేయగలిగింది, ఇంకా చేయగలిగింది ఏం లేదు. అది కూడా వాళ్ళు చేసుకోకపోతే కనుక అవి కూడా తక్కువ కదా, అందుకని చేసుకుంటాం.
ఓకే, అందుకని చెప్పి ఎక్కువ మంది చెప్పేది ఏంటంటే వరి అనేది మినుము పంట కోసం మాత్రమే సాగు చేస్తాం, మొక్కజొన్న చేస్తాం అంటారు. అది నిజమేంటారా?
అయితే అది కరెక్టేను. మినుమోది నల్ల భూమిగా రకంగా అయితే కనుక అది వర్తిస్తుంది.
ఓకే
మనకైతే ఇదేంత అనుకూలించదు.
ఓకే ఓకే
రెండో పైకి ఏదో 4 బస్తాలు 3 బస్తాలు అది ఆ రేంజ్లో అవుతూ ఉంటాయి.
ఓకే. అసలు నేటి పరిస్థితిలో మీకు ఎన్ని సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్న అనుభవం ప్రకారం మీకు అసలు ఎలా అనిపిస్తుంది ఈ వ్యవసాయం చేయటాన్ని?
ఆ వ్యవసాయం ఏం లేదు, టైం పాస్ చేసుకున్నట్టు ఉంది.
ఓకే
ఇది అంతకు మీద ఏ దీంట్లో మనం మిగిలి చచ్చేది ఏమీ లేదు.
ఓకే. అంటే ఒక చిమ్ముకుని విత్తనాలు చిమ్మి మన డబ్బులు ఎర్రజిమ్మి.
అది ఇలా చిమ్ముకుని మళ్ళీ తీసుకుని ఒక అమౌంట్గా మనకు వస్తుందని ఆలోచనతో వేసుకోవటం తప్ప దీంట్లో మిగిలేది ఏమీ లేదు, గిట్టుబాటు లేదు.
ఓకే ఓకే. వరి అయితే అంత గిట్టుబాటు లేదు. ఓకే
ఇక మొక్కజొన్న అంటే ఆ విధంగా వెళ్తే కనుక ఏదన్నా అవకాశాలు ఉంటాయేమో.
ఓకే
మరి ఈ ఏరియా అంతనా మొక్కజొన్న కానీ ఏరే ఏరే పంటలు అయ్యి వేయరు.
ఓకే
ఇక వరి, ఒక వరి, ఈ రెండు పెసర మినుములతోనే సరిపెట్టారు.
ఓకే. మీకు ఓవరాల్గా ఏమనిపిస్తుంది సార్ అసలు ఈ వ్యవసాయం గురించి ఒకసారి మన
ఆ టోటల్గా వ్యవసాయం చేయటం కన్నా మానుకోవడం బెటర్.
మరి మీరు కూడా అలా అంటే రైతులు అలా అంటే మరి మరి
ఇంకా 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 అంతకుమించి ఏ లాభం ఉపయోగం లేదు కదా,
ఓకే
ఉపయోగం లేదు కదా,
అదే అండి. ఇప్పుడు మనం చూస్తుంటే మీకు వ్యవసాయం అయితే వరి అయితే అంత గిట్టుబాటు లేదంట.
ఇంకా గిట్టుబాటు లేదు.
ఓకే ఓకే.
దానికి దానికి సరిపోతా ఉంది.
ఇదండి మన బాబు గారు అయితే మాత్రం ఎంతో చక్కగా అయితే మాత్రం ఈ వడ్లు గురించి అయితే మాత్రం ఎంతో చదువు. ఇప్పుడు రైతు లేకపోతే పరిస్థితి లేదనే పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా రైతే ఈ తీవ్ర ఇబ్బందుల్లో ఉన్నాడైతే అని చెప్పొచ్చు. ఇది ఈ రోజు వీడియో. దీని కింద డౌట్స్ ఉంటే కింద కామెంట్ చేయండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ప్లీజ్ సబ్స్క్రైబ్ రైతన్న.